అస్మద్గురుభ్యో నమః. భగవద్ దర్శనం కలగాలి అంటే ఏదో గొప్ప గొప్ప పనులు, పెద్ద పెద్ద తపస్సులు చెయ్యక్కర్లేదు. ఇలా నిష్కల్మషమైనటువంటి భక్తి ప్రపత్తులు చూపిస్తే చాలు, ఆయనే మనకి దర్శన భాగ్యాన్ని అనుగ్రహిస్తారు అనడంలో ఎటువంటి సంబంధం, ఎటువంటి అనుమానము లేదు. పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కంచి మఠం దగ్గర కామాక్షి అని పూలమ్మే ఒక ఆవిడ ఉండేది. ఆమె పరమాచార్య స్వామివారిని తండ్రి, అప్ప అంటూ పిలిచేది. అప్ప అంటే నాన్న అని. రోజు మహాస్వామివారికి ఒక బుట్టెడు పూలు తీసుకొచ్చి ఆ పూలతో అర్చన చేస్తూ ఉండేది. అప్పుడు మహాస్వామివారు అంటూ ఉండేవారు ఆమెతోటి, ఇన్ని పూలని ఎందుకు ఉపయోగిస్తున్నావు, ఎందుకు ఇవి ఇలా వాడుతున్నావు, వీటిని వృధాగా ఎలా చేస్తున్నావు ఎందుకు, ఇవి కనుక నీవు అమ్ముకుంటే డబ్బులు వస్తాయి కదా అని చెప్పేవారు. డబ్బు అంత గొప్పదా అప్ప, ఈ పూలతో నీకు అర్చన చేస్తే దానికంటే గొప్పదే నాకు లభిస్తుంది కదా, నాకు అది కావాలి, అంతేకాని ఈ డబ్బులు నాకు అక్కర్లేదు అంటూ బదులిచ్చేది. పరమాచార్య స్వామివారు నిద్రపోయేటప్పుడు స్వామివారిని ఎవ్వరూ లేపకూడదు అనేది శ్రీమఠంలో ఉన్నటువంటి ఒక నియమం. కానీ ఈ నియమానికి మాత్రం ఈ పూలమ్మి అయినటువంటి కామాక్షికి మినహాయింపు ఉండేది. ఆమె ఎంత పొద్దుపోయిన తర్వాతైనా రావచ్చు, వచ్చి మహాస్వామివారి యొక్క దర్శనం కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే తన వ్యాపారం మొత్తం పూర్తయిన తర్వాతనే రావాలి, మధ్యలో రాకూడదు అంటూ స్వామివారే ఆజ్ఞాపించారు కాబట్టి. అంతటి కరుణాసాగరులైనటువంటి మహాస్వామివారు తన కోసమని ఆమెకు అన్నం పెట్టే వ్యాపారాన్ని వదిలితే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. ఒకరోజు సాయంత్రం స్వామివారు 9 గంటల వార్తలను విని తనకు వచ్చి చెప్పే నాగరాజు మాటలను వింటున్నారు. నాగరాజు అన్న అతను మహాస్వామివారికి వార్తలు విశేషాలు చెప్తూ ఉంటాడనమాట. మఠం బాధ్యతలు, నియమాలతో పాటుగా ప్రపంచంలో జరుగుతున్న అన్ని విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడం మహాస్వామివారికి అలవాటు. వార్తలను విశ్లేషించి స్వామివారు నిద్రపోయేటప్పటికి చాలా ఆలస్యం అవుతుంది. ఆ రోజు జానా అనేటటువంటి ఒక భక్తురాలు వెల్వెట్తో చేసినటువంటి పాదుకలను తీసుకుని మహాస్వామివారి దర్శనానికి వచ్చింది. మహాస్వామివారు రోజంతా వాటిని వేసుకునే ఉన్నారు. రాత్రి దాకా వాటిని వదలలేదు. ఆఖరికి నిద్రపోవడానికి ముందు స్నానాల గదికి వెళ్ళారు. స్వామివారికి వార్తలు చెప్పే నాగరాజు, ఈరోజు స్వామివారు పాదుకలను విడవగానే వాటిని నేనే తీసుకుంటాను, నా వద్ద స్వామివారి పాదుకలు లేవు అంటూ తనలో తను అనుకుంటున్నాడు. కానీ స్వామివారు మాత్రం పాదుకలను విడవకుండానే కూర్చున్నారు. అంటే అందరూ చూస్తున్నారు, ఎవరైతే ఆ పాదుకలు దక్కించుకుంటారా అని చెప్పి చూస్తున్నారు. స్వామివారు ఎప్పుడు విడిచిపెడతారా పాదుకలు, ఎప్పుడు వాళ్ళ సొంతం చేసుకుందామా అని. కానీ స్వామివారు మాత్రం పాదుకలను మాత్రం విడవలేదు.
అప్పుడే పూలమ్మే కామాక్షి కూడా వచ్చింది. స్వామివారికి నమస్కరించింది. వెంటనే స్వామివారు ఏం చేశారు? తన పాదుకలను వదిలి ఆమెకిచ్చేసి, ఇవి నీకే తీసుకెళ్ళు అన్నారు. నాగరాజు చాలా బాధపడిపోయాడు. ఎప్పుడూ నేనేం తలిచినా దైవం మరొకలా తలుస్తుంది అంటూ వెళ్ళిపోయాడు. ఎంతోమంది ఆ పాదుకల కోసం ఆ పూలమ్మే పేదరాలని ప్రలోభ పెట్టాలని చూశారు. వాటి కోసం 1,00,000 రూపాయలు కూడా ఇవ్వడానికి సిద్ధమయ్యారు. కానీ వాటికి ఆమె లొంగలేదు. పూలమ్మే ఆ పేదరాలకి స్వామివారి యొక్క అవ్యాజ కరుణ వల్ల కలిగిన భాగ్యం అది. తన అవసరాలన్నీ స్వామివారే చూసుకున్నారు. ఆమె ఇంటిలో పెళ్లిళ్లకు స్వామివారి బళ్ళ నిండా సామాను కూడా పంపేవారు. స్వామివారు సిద్ధి పొందిన తర్వాత కూడా ఆమె సాయంత్రాలలో స్వామివారి అధిష్టానానికి పూలతో అర్చన చేసేది. కానీ స్వామివారు ఉన్నంత వరకు ఆమెను ఉత్తిబుట్టతో ఎప్పుడు పంపలేదు. అందులో కొన్ని పళ్ళనుంచేవారు. స్వామివారి సిద్ధి తర్వాత ఖాళీ బుట్టను చూసి చాలా బాధపడేది. అప్పా, నువ్వుండి ఉంటే ఖాళీ బుట్టతో నన్ను పంపేవాడివా అంటూ ఏడ్చింది. అప్పుడే తనని విస్మయానికి గురిచేస్తూ ఎవరో అధిష్టానం నుంచి తన వైపుకు విసిరినట్టుగా ఒక మందార పువ్వు బుట్టలో వచ్చి పడింది. ఈనాటికి ఇలాంటి ఎన్నో సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. స్వామివారు ప్రత్యక్ష రూపంతో ఏనాటికి ఈనాటికి ఎప్పటికీ కూడా మనల్ని ఆశీర్వదిస్తూనే ఉన్నారు. తనను నమ్మిన వారిని ఎన్నటికీ వదిలిపెట్టరు. ఇదే నాలుగు వేదాల యొక్క తీర్పు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.